ఈరోజు మనం అతిపెద్ద ఏకశిలా బండరాలపై నిర్మాణం జరిగిన అందరినీ ఆశ్చర్యపరిచే నిర్మాణ మఠాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. Meteora దీనిని middle of the sky లేదా సస్పెండెడ్ ఇన్ the air లేదా ఇన్ the heavens above అని పిలుస్తారు. ఇవి అపారమైన ఏకశిలా స్తంభాలు మరియు భారీ గుండ్రంగా గల బండరాళ్ల కొండల సముదాయం ఈ ప్రదేశంలో అత్యంత ఆకర్షణగా కనిపిస్తాయి. ఇవి greece లో తేస్సలి వద్ద ఉన్నాయి. మెటయోరాలో అతిపెద్ద బండలు చాలా ఎత్తుగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ శిలలు గరిష్టంగా సుమారుగా పదమూడు వందల అడుగుల ఎత్తులో ఉంటాయి. అంత ఎత్తు బండలపై ఈ మఠాల నిర్మాణం జరిగింది. ఇది కలంబకా పట్టణానికి దగ్గరలో ఉంది. అత్యంత ఆసక్తికరమైన శిఖరాలు చారిత్రక మఠాలను అలంకరిస్తారు. వీటిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్టులో చేర్చారు. పదకొండవ శతాబ్దం మొదట్లో సన్యాసులు Meteora గృహలు ఆక్రమించారు. అయితే పద్నాలుగో శతాబ్దం దాకా వాళ్ళు ఆ ఎత్తు బండలపై మఠాల నిర్మాణం చేయలేదు. పద్నాలుగో శతాబ్దంలో greece లో సన్యాసులపై టర్కిష్ ఆక్రమణ దాడులు ఎక్కువ సంఖ్యలో జరిగేవి. అప్పుడు వాళ్ళు తలదాచుకునేందుకు వాళ్ళు చాలా ఎత్తులో మఠాలు నిర్మించుకున్నారు. వాళ్ళు ఆ మఠాలలో ప్రార్థన చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఆ మఠాలను పవిత్ర స్థలాలుగా భావించారు. ఆ చర్చిలు ఎటువంటి రాజకీయ ఉపద్రవాలు రాకుండా ప్రార్థన చేసుకునేందుకు అనువైన ప్రదేశంగా మారింది. వాళ్ళు చాలా సంకల్పంగా ఈ నిర్మాణాలు చేశారు. ఈ నిర్మాణాలు చేయటానికి వాళ్ళకు చాలా సమయం పట్టింది. వాళ్ళు పైకి వెళ్ళటానికి మడత నిచ్చెనలు, వలలు, బుట్టలు, తాళ్లను ఉపయోగించారు. వీటి ద్వారానే నిర్మాణ సామాగ్రిని పైకి తీసుకుని వెళ్లేవారు. ఈ మఠాలు నిర్మలమైన అపారమైన స్ఫూర్తినిస్తూ ఆకట్టుకుంటాయి. ఇది క్రైస్తవులకి ప్రపంచవ్యాప్తంగా ఒక పవిత్ర స్థలము మరియు తీర్థయాత్ర లాంటిది. ఇవి ఇప్పుడు ఆరు మఠాలు మనుగడలో ఉన్నాయి. ఇవి ఇరవై నాలుగు మఠాలు ఉండేవి అని, కానీ ఇప్పుడు కేవలం ఆరు మాత్రమే మనుగడలో ఉన్నాయి. రేడియో కార్బన్ డేటింగ్ పరీక్ష ద్వారా ఇక్కడ యాభై వేల సంవత్సరాల క్రితమే ఈ గుహలలో మానవ ఉనికి ఉంది అని తేలింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రొమేనియా రాణి మారియే మెటయోరాను సందర్శించారు. ఆ ప్రదేశంలో అనుమతింపబడిన తొలి మహిళ ఆమె అయ్యింది. పంతొమ్మిది వందల ఇరవైలలో వాటి అభివృద్ధి కొంచెం జరిగింది. ఆ రాళ్లపై మెట్లు చెక్కబడ్డాయి, బ్రిడ్జి నిర్మాణం జరిగింది. కానీ రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో ఆ ప్రదేశంలో బాంబు దాడి జరిగింది. అనేక కళా సంపద దొంగిలింపబడ్డాయి. ఇప్పటికీ ఆరు మఠాలు ఉన్నాయి. ఈ ఆరు మఠాలలో నాలుగు స్త్రీలు నివసించేవి, రెండు పురుషులు నివసించే మఠాలు ఉన్నాయి. ఈ ఆరు మఠాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. చాలా ఆహ్లాదమైన వాతావరణం కారణంగా ఫోటోగ్రాఫర్లకి మంచి స్పాట్గా మారింది. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.